దేవుడు అగ్నిలో నుండి లాగినట్లుగా మనల్నందరినీ లాగి ఒక ప్రత్యేకమైన కోణంలో దేవుడు ఉంచాలని ఇష్టపడుతుంటే, ఇదిగోండి ఈ లోతు భార్య వల్లే మనం కూడా ఏం చేస్తున్నాము? ఈ లోకాశల వైపు, ఈ లోకంలో ఉన్నటువంటి నటన వైపు, ఈ లోకంలో ఉన్న నటనే మాకు సంతోషం అని చెప్పి ఆ నటన వైపే మన యొక్క కనులను, మనకున్నటువంటి మనసును మనం ఉంచగలుగుతున్నాం. కానీ ఈ లోతు భార్య అప్పటి వరకు తన భర్త నీతిమంతుడుగా ఉన్నాడు, దేవుని దూతలు తన గృహానికి వస్తుంటే చక్కటి ఆతిథ్యం ఇస్తూ ఎంతో చక్కగా భయభక్తులు కలిగినటువంటి వ్యక్తే. మరి తన భర్త దేవునితో ఎలా నడుచుకున్నాడో ఈ స్త్రీకి తెలుసు. కానీ ఎప్పుడైతే ఈ స్త్రీలో దేవుని దూతలే స్వయాన వచ్చి వారిని రక్షించాలని అనుకున్నప్పటికీ కూడా ఈమెలో ఉన్నటువంటి లోకాశ చనిపోలేదు కనుక వ్యక్తిగత జీవితంలో ఇంకా లోకము వైపు తన దృష్టి ఉన్నది గనక వెనుక తట్టు చూసిందంట. వెంటనే ఉప్పు స్తంభం అయిపోయిందట. మనం ఆలోచించేద్దామండి ఈ రాత్రి కాల సమయంలో, నేడు రేపు ఆయన రాకడ రానై ఉన్నది. ఎప్పుడు దేవుని రాకడ వస్తుందో మనకి తెలియదు. సరే, దేవుని రాకడ మనం ఉన్నప్పుడు రాకపోయినా మనము చనిపోయిన తర్వాత మనము నిత్య రాజ్యంలోనికి వెళ్తామా, నరకంలోనికి వెళ్తామా, అసలు మన పరిస్థితి ఏమిటి అని ఒక్కసారి మనకు మనం ఆలోచన చేయాలి. ఈ లోకపరంగా ఉన్న వారికి ఒకవేళ తెలియకపోయి ఉండవచ్చు, కానీ క్రైస్తవులు అనబడుతున్నటువంటి మనకి తెలుసు కదా ఒక నిత్య రాజ్యం ఉన్నదని, నరకం అనేది ఉన్నదని. నరకం అనే దాంట్లో పడితే మరి అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదని మనకు తెలుసు కదా. తెలిసినప్పటికీ కూడా నిర్లక్ష్య వైఖరితో ఈ లోతు భార్య వలె మనము కూడా ఈ లోకం వైపు వెనక తట్టు చూస్తే ఉప్పు స్తంభం అయిపోతామట. అంత దౌర్భాగ్య పరిస్థితుల్లోనికి మనం వెళ్ళవద్దు. కానీ ఈ రాత్రి కాలసంలో పరిశుద్ధ ఆత్మ దేవుని పాదములు పట్టుకొని, ప్రభువా, ఒకవేళ తెలిసి తెలియక నా చిన్నతనం నుంచి ఇప్పటి వరకు ఏమైనా రహస్య పాపాలు చేశానేమో, ఏమైనా నాకు తెలిసి తెలియక తప్పులు చేశానేమో ప్రభా, నన్ను క్షమించు ప్రభా అని ఆయన పాదాలు పట్టుకొని బ్రతిమలాడగలిగినట్లయితే ఆయన క్షమించడానికి సిద్ధ మనసు కలిగి ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన క్షమించేటువంటి దయామయుడండి, ఆయన కృప చూపించే దేవుడు. అలా అని చెప్పి మనము పదే పదే అదే పాపంలోనికి కుక్క తన వాంతికి తిరిగినట్లుగా మరలా మనము వెళ్ళిపోయి, పంది మరలా ఆ బురదలో దొర్లాడుతున్నట్లుగా ఆ యొక్క బురదలోనికి మనం వెళ్ళిపోతే మన జీవితానికి అర్థం లేదు. కానీ ఈ రాత్రి కాల సమయంలో ఆలోచించేద్దాం, ప్రభువా మరలా నేను ఆ పాపపు స్థితికి వెళ్ళనయ్యా, మరలా ఆ పంది బొర్లాడునట్లుగా ఆ బురదలోనికి నేను వెళ్ళనయ్యా, నా జీవితాన్ని నీకు సమర్పిస్తున్నాను ప్రభువా అనేటువంటి ఆలోచన కలిగి ఆయన సన్నిధిలో మనము తగ్గింపు కలిగినటువంటి వారిగా ఉందుముగాక. మరలా ఇంకొక వచనాన్ని కూడా మనం చదువుకుందాము. మొదటి పేతురు రాసిన పత్రిక 1వ అధ్యాయము 7వ వచనం. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా. సువర్ణం అంట అగ్ని చేత పరీక్షింపబడి చాలా శుద్ధీకరించబడి దానివల్ల మనకు ఉపయోగం కలిగి ఉంటుందండి. మన యొక్క జీవిత యాత్రలో కూడా కొన్ని శోధనలు రావడం సహజం. మానవులు అన్నాక, కుటుంబం అన్నాక, భార్యాభర్తలు అన్నాక, లేకపోతే అత్తాకోడళ్ళు అన్నాక, ఈ బంధువులు వస్తున్నప్పుడు ఈ బంధురికంలో కొన్ని కొన్ని పరిస్థితులను బట్టి ఏదో ఒక సమస్య రావడము సహజమే. కానీ ఆ శోధనలో మనం ఎలా ఉండాలంట, అగ్ని చేత పరీక్షింపబడినప్పటికీ కూడా చివరికి దేవుడు మన జీవితంలో ఇంకను మనం ఆత్మీయతలో వర్ధిల్లడానికి, ఇంకను ఆయన కృపను పొందుకోవడానికి, ఆ శోధనలోనే ఆయన మీద ఆధారపడుతూ ఆయన సన్నిధిలో కన్నీరు కార్చి ప్రార్థించేటువంటి అనుభవంలోనికి తీసుకువెళ్ళడానికి కొన్ని కొన్నిసార్లు మన జీవితంలో శోధనలు అనేవి ఎంటర్ అవుతాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి యోసేపు జీవితంలో కూడా అన్యాయముగా చెరసాలలో వేయించారు కదా. అన్యాయముగా తను చేయనటువంటి తప్పును బట్టి చెరసాలలో వేయించినప్పటికీ కూడా యోసేపు భక్తి జీవితాన్ని ఎప్పుడు కాపాడుకుంటూనే వచ్చాడు. అయ్యో దేవా, నిన్ను ఇంత స్తుతిస్తున్నాను కదా, ఇంత యథార్థవంతంగా ఉన్నాను కదయ్యా, నేను చెయ్యని తప్పుకు అన్యాయముగా చెరసాలలో వేయించారని దేవుని మీద ఏ మాట అనలేదు. కానీ మరి ఆ యొక్క కళ యొక్క భావాన్ని చెప్తున్నప్పుడు ఎంతో తగ్గింపు కలిగి పోయిన ఆదివారం దైవజనులు చెప్తున్నట్లుగా తను అంటున్నాడు, ఇది నా వల్ల కాదు, కానీ దేవుడే ఫరోకి క్షేమకరమైనటువంటి ప్రత్యుత్తరం ఇచ్చిన గాక అని చెప్పినప్పుడు ఆ ఫరో రాజు గారు అంటున్నారు ఏమని, నీవు దేవుని యొక్క ఆత్మ కలిగిన వాడవని నాకు అర్థమవుతుందని ఎంతో చక్కగా సాక్ష్యం పొందుకున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే మన యొక్క జీవిత విధానంలో కొన్ని కొన్ని శోధనలు రావడం సహజమే. యోసేపు జీవితంలో చెరసాల వంటి అనుభవంలోనికి వెళ్ళిన చివరికి తను ఆశీర్వదించబడడానికి, తను ఉన్నతమైన స్థానంలోనికి వెళ్ళడానికి అది కూడా ఒక మెట్టయిందండి. మన జీవితాల్లో కూడా కొన్నిసార్లు మేము భరించలేనంత శోధన మేము అనుభవిస్తున్నామని నీవు అనుకుంటున్నావేమో, కానీ ఆ శోధన కూడా మన మంచికేనట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకనే మరి దైవజనులు అషేర్ గారు అనుకుంటా ఈ పాట రాస్తారు, అంతా నా మేలుకే, తన యొక్క చిత్తానికి తల వంచితే ఆరాధన ఆపను స్తుతించుట మాననని చెప్పి ఎంతో చక్కగా ఆ దైవజనులు రాశారు. నిజమే, కొన్ని కొన్ని పాటల ద్వారా కూడా మనం ఆత్మీయంగా బలపడగలుగుతాం. ఇక్కడ చూద్దాము, మరి మొదటి పేతురు రాసిన పత్రిక 1వ అధ్యాయం 7వ వచనంలో, నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదే యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనము మెప్పు పొందుకోవాలంటే ఈ లోతు భార్య వలె వెనుక తట్టు చూసి ఉప్పు స్తంభం అయ్యే వారిగా కాదండి. దేవుడు మనకిచ్చినటువంటి జీవితంలో దేవుని కొరకు నిలబడాలి, దేవుని కొరకు నేను ఏదైనా చెయ్యాలనేటువంటి ఆసక్తి నీవు కలిగి ఉండాలి. ఇక్కడ లోతు భార్య మెప్పును పొందుకోగలుగుతుందా? దేవుడు ప్రత్యక్షమైనప్పుడు, దేవుని రాకడ వచ్చినప్పుడు ఈ యొక్క లోతు భార్యని మనం ఆలోచన చేస్తే ఆమె మెప్పును పొందుకోలేదు, దేవుని ఎదుట మంచి సాక్ష్యాన్ని పొందుకోలేదు, కానీ అవమానకరమైనటువంటి పరిస్థితిలో ఉన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ రాత్రి కాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఈ యొక్క లోతు భార్య ఉప్పు స్తంభముగా మార్చబడడానికి గల కారణం ఏమిటంటే, దేవుని గురించి తెలిసినప్పటికీ కూడా వెనుక తట్టు చూసినట్లుగా, వెనుక తట్టు చూచింది గనుకనే ఉప్పు స్తంభమైనట్లుగా మనం చూస్తా ఉంటున్నాం. దేవుడు అంటున్నాడు, మీరు సారముగా ఉండాలి, రుచికరముగా ఉండాలి, మరి ఎంతో చక్కగా మీరు ముందుకు వెళ్ళాలని దేవుడు కోరుకుంటుంటే మనము మాత్రము క్రైస్తవులు అనబడుతున్నాము. కానీ ఇంకను మనలో నిర్లక్ష్య వైఖరి, అంటే దేవుని సన్నిధికి రానటువంటి వారి గురించి ప్రక్కన పడదాము. రక్షణ తీసుకున్నటువంటి మనమే, దేవుని సన్నిధిలో ఉన్నటువంటి మనమే కొన్ని కొన్ని సార్లు ఏం చేస్తామంటే దేవుని ప్రక్కన పెట్టేసి, దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలను పక్కన పెట్టేసి మన యొక్క స్వబుద్ధిని ఆధారం చేసుకొని ముందుకు కొనసాగుతా ఉంటాం. ఇక్కడ ఈ లోతు భార్య యొక్క ఆ స్థితిని మనం గమనించినట్లయితే ఆమె పరిస్థితి ఎలా ఉన్నదంటే, దైవజనులు అనేక సార్లు మాట్లాడుతూ ఉంటారు, పరలోకము నరకము గురించి చెప్తా ఉంటారు. ఇక్కడ ఈ లోతు భార్య పరిస్థితి ఎలా ఉన్నదంటే, దేవుడు ఆ పర్వతానికి మీరు వెళ్ళిపోండి అని చెప్తుంటే సొదొమ గొమొర్రా ప్రాంతం నుండి బయటికి వచ్చింది. మరి ఆ యొక్క ప్రాంతానికి పర్వతానికి వెళ్ళిందంటే ఆమె పర్వతానికి వెళ్ళలేదు. అప్పటి వరకు కూడా లోతుతో నడిచినటువంటి ఆమె ఒక్క అడుగు వెనకకు వేసిందండి. ఒక్క అడుగు వెనకకు వేసి వెనుక తట్టు చూసిందంట. వెంటనే ఉప్పు స్తంభమైందంట. మన దేవుడు ఎంత కరుణామయుడో, ఆయన రోషం కలిగిన దేవుడు కూడా. ఆయన మాట వినకపోతే మన జీవితంలో శాపం వస్తుంది. ఎన్నోసార్లు దేవుడు నన్ను క్షమించాడని అనుకోవడానికి లేదు, కానీ పదే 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 మనం అదే తప్పు చేస్తే దేవుడు క్షమించడండి. చివరికి మనల్ని నరకంలో ఎంతో యాతన పడవలసినటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ మనం గమనిద్దాం, ఈ లోతు భార్య ఆ సొదొమ గొమొర్రా అనేటువంటి పట్టణం నుండి దేవుని దూత ద్వారా బయటికి వచ్చింది. బయటికి వచ్చినటువంటి ఆమె పర్వతము దగ్గరికి వెళ్ళిందా అంటే సేఫ్ జోన్ లోనికి వెళ్ళిందంటే వెళ్ళలేకపోయింది. అలాగనే మధ్యస్థంగా మధ్యలోనే ఉండిపోయిందంటే ఆమె జీవితాన్ని ఒకసారి ఆలోచించేద్దాం. ఆమె ద్వారా దేవుడు మనకు నేర్పిస్తున్న పాఠం ఏమిటంటే, ఈ యొక్క అగ్ని చేత సొదొమ గొమొర్రా అంటే దేవునికి వ్యతిరేకమైనటువంటి పట్టణము. అంటే దేవుడు కూడా సొదొమ గొమొర్రా అనేటువంటి ఈ లోకంలో నుండి దేవుడు మనల్ని రక్షించడానికి ఆయన ఇష్టపడుతూ రక్షణ అనేటువంటి వస్త్రాన్ని ఇస్తూ, రక్షణ అనేటువంటి భాగ్యాన్ని దేవుడు మనకిస్తూ పరలోక రాజ్యానికి చేరడానికి వారసురాలుగా దేవుడు చేయడానికి మనల్ని ఇష్టపడుతున్నాడు. కానీ మనము మాత్రము క్రైస్తవులు అనబడుతున్నాం, దేవుని సన్నిధికి వస్తున్నాం, పాటలు పాడుతున్నాం, ప్రార్థిస్తున్నాం. కానీ ఆ పరలోక రాజ్యంలో నిత్యత్వంలోనికి చేరుకునేటువంటి భక్తి జీవితాన్ని మనము కలిగి లేకపోలేదేమో ఒకసారి మనకు మనము పరిశీలన చేద్దాం. అంటే దేవుడు మనల్ని లోకం నుండి వేరు చేసి రక్షణ మార్గాన్ని ఇచ్చి ఆ పరలోక రాజ్యంలో స్థానం ఇవ్వాలనుకుంటున్నారు. కానీ మనము మాత్రము మధ్యస్థంగా ఈ లోకంలోనే ఉండిపోతున్నాం. మనము మాత్రము మధ్యస్థంగా దేవుని యొక్క సన్నిధికి వస్తూనే మరలా మూఢనమ్మకాల వైపు, దేవుని సన్నిధికి వస్తూనే మరలా ఈ లోకము వైపు, దేవుని సన్నిధికి వస్తూనే ఈ లోక ఆశల వైపు, దేవుని సన్నిధికి వస్తూనే ఈ యొక్క లోకంలో కనిపిస్తున్నటువంటి విచిత్రకరమైనటువంటి అసహ్యమైనటువంటి పనులలో మనము కూడా పాలిభాగస్థులం అవుతున్నామంటే ఇది దేవుని యందు నిర్లక్ష్యం కాదంటారా? దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నామా? ఒకసారి మనకు మనం ఆలోచించేద్దాం. నిజమే కదా, ఆ లోతు భార్య ఉప్పు స్తంభంగా మార్చబడడానికి ఒకే ఒక్క అడుగు వెనకకు వేసి తన భర్తతో ముందుకు వెళ్లకుండా ఒక్క అడుగు వెనకకు వేసిందంట, ఉప్పు స్తంభంగా మార్చబడింది. ఇంతకాలం నీవు భక్తి చేస్తున్నావు, నీ యొక్క వ్యక్తిగత జీవితంలో ఎంతగానో ప్రార్థన చేస్తున్నావు, కానీ నీ చివరి స్థితిలోనో లేకపోతే ఇప్పుడు నీ ఉన్నటువంటి పరిస్థితిలోనో ఒక్క అడుగు మాత్రమే వెనుకకు వేసి దేవుని నుండి దూరం అయిపోతే బహుశా మనము కూడా ఉప్పు స్తంభములుగా మార్చబడతామేమో, మనము కూడా విడవబడతామేమో. మనకి కూడా ఒకవేళ తీర్పు దినములో లెక్క అప్పగించవలసినటువంటి ఆ యొక్క రోజు ప్రతి ఒక్కరికి ఉన్నది కదండి. మనకి కూడా గడగడలాడుతూ ఆయన సన్నిధిలో మోకరించవలసిన పరిస్థితి. నిజమే, మనల్ని గురించి వ్యక్తిగతంగా మనకే తెలుసు కొన్ని కొన్ని రహస్యమైన పనులే కానీ, మనకున్నటువంటి వ్యక్తిగత పర్సనల్ విషయాలే కానీ మనకు తెలుసు. కాబట్టి దేవుని సన్నిధిలో మనం ఒప్పుకోవాలి, ప్రభువా నా గురించి ఎవరికి తెలియదని అనుకున్నాను, కానీ ఒకవేళ నా తల్లిదండ్రుల కళ్ళు కప్పానేమో, మరి నా కుటుంబ సభ్యుల కళ్ళు కప్పానేమో, కానీ నీవు లోకమందంతటా నీ కన్నులు సంచారం చేయుచున్నవి కదా, నీవు నాతోనే మాట్లాడుతున్నావయ్యా, నీవు నాలోనే ఉన్నావు ప్రభా, నా స్థితిని నువ్వు చూసే నన్ను సందర్శిస్తున్నావు ప్రభా అని నీకు అనిపిస్తున్నట్లయితే ఖచ్చితంగా పరిశుద్ధ ఆత్మదేవుడు నీకు విడుదలనివ్వడానికి ఇష్టపడుతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.